Hello hi good evening friends, ఏం చేస్తున్నారు? ఈరోజు ఈవినింగ్ అలా బయటకు వెళ్ళాము సరదాగా మినీ ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళడానికి. ఇంటి నుంచి బైక్ మీద బయలుదేరాము. అయ్యప్ప స్వామి టెంపుల్ పక్కల గల్లీ నుంచి పక్క రోడ్డు ఇది, మార్కెట్ రోడ్డు. మార్కెట్కి వెళ్ళే రోడ్డు వరకు, ఈ మార్కెట్ నుంచి మళ్ళీ టర్న్ అవ్వాలి. అప్పుడు మినీ ట్యాంక్ బండ్ దగ్గరికి వస్తుంది ఆ రూటు. చాలా రోజులవుతుందని అని చెప్పి మినీ ట్యాంక్ బండ్ దగ్గరికి సాయంత్రం పూట సరదాగా వెళ్దామని వెళ్తున్నాము. బయటకు వెళ్తే సాయంత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ పీస్ఫుల్ ఉంటుంది. ఎప్పుడు ఇంట్లోనే కాకుండా అప్పుడప్పుడు అలా బయటకు వెళ్తూ ఉండాలి. ఈవినింగ్ టైం మైండ్ రిలాక్సేషన్ కోసం అని చెప్పి అప్పుడప్పుడు వెళ్ళాలి. ఇంకా చేరుకున్నాము మినీ ట్యాంక్ బండ్. ఇక్కడ మొత్తం వాటర్, అటు సైడ్ బోట్లు, ఇటు సైడ్ అక్కడ కూర్చొని చూస్తూ ఉంటే మా అబ్బాయి నా ఫోటో తీశాడు. ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అటు చెరువు మొత్తం తామర ఆకులతో నిండిపోయింది. తామర పూలు చాలా పెద్దగా అయ్యి ఆకులు పూలు. ఇంకా అక్కడ పక్కన గ్రీనరీ గడ్డి ఉంటుంది. ఆ గడ్డి మీద చెప్పులు లేకుండా వాకింగ్ చేస్తే, వాకింగ్ చేయడం వలన బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. వాకింగ్ చేస్తున్నాను, చెమటలు వస్తూ ఉన్నాయి వాకింగ్ చేస్తూ ఉంటే. పావు గంట 20 నిమిషముల వరకు వాకింగ్ ఇటు లాస్ట్ నుంచి అటు లాస్ట్ వరకు, అటు లాస్ట్ నుంచి మళ్ళీ ఇటు లాస్ట్ వరకు నడుస్తూ వెళ్ళి రావడం జరిగింది. ఆ గడ్డి మీద ఇట్లా పాదాలు పడుతూ ఉంటే చుమ్ చుమ్ అని అంటూ ఉంటాయి, బాగా హాయిగా ఉంటుంది మసాజ్ చేసినట్టు. అందుకనే చెప్పులు పక్కనకి ఇప్పేసి గడ్డి పైన వాకింగ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా అక్కడ చాలా మెంబర్స్, చాలా రకరకాల మాటలు రకరకాలు వింటూ వస్తూ నవ్వుకుంటూ వస్తున్నాను. ఏది ఏమైనా సరే సాయంత్రం పూటలో సరదాగా వెళ్తే అది వేరే ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడు అయినా వెళ్ళాలి. ఇంకొక రోజు వెళ్తే రోజు రావాలి అని అనిపిస్తూ ఉంటుంది. అంత బాగుంటుంది వాతావరణం ప్రశాంతంగా. చూడండి ఎంత బాగుంది. ఆ గడ్డిలో చెప్పులు లేకుండా నడిస్తే పాదాలకి భలే మసాజ్ చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా జరుగుతూ ఉంటుంది. అటు కింది నుంచి వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉన్నాయి. ఇంకా చూడండి లైట్ ఫోక్స్. నేను మా అబ్బాయి ఇంకా అప్పటి వరకు నాకు ముందు వెళ్ళిండు మాట్లాడుతూ, మొబైల్ మాట్లాడుతూ. ఇంకా అక్కడ ఎందుకో ఆగిండు, నేను ముందైనాను. అందుకనే మా అబ్బాయిని కూడా తీయడం జరిగింది. కానీ మైండ్ అయితే చాలా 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 రిలాక్సినేషన్. కాస్త వెలుగుపూట వెళ్తే అటు సైడ్ వాటర్ ఉంటాయి, చాలా బాగుంటుంది.